వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గతంలో ఈ కార్యక్రమాన్ని మనం దేవునికి మహిమకరంగా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం వరకు మనం జరిగించుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాలను బట్టి దీనిని జరిపించుకోలేక ఆగిపోవలసి వచ్చింది. అయినప్పటికీ అనుదిన ఆత్మీయ మన్నా ప్రేక్షకులు మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహించి తిరిగి పునః ప్రారంభించుకోవడానికి వారందరూ ఇచ్చిన ప్రోత్సాహము, అలాగే ప్రతి మార్గమును సరళం చేసిన దేవాది దేవునికి మొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన అనుదిన ఆత్మీయమన్న ప్రేక్షకులారా, ఇది మొదలుకొని ప్రతిరోజు ఉదయము ఆరు గంటలకు ఈ కార్యక్రమము యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గతంలో మనము ఈ కార్యక్రమాన్ని జరిగించుకున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి పుస్తకంలో ఉన్న వ్యక్తులను గురించి, వారి ద్వారా మనం నేర్చుకునే విషయాలను గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఆ విధంగా మీకా గ్రంథం వరకు అనేక మందిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు Nahum అనే వ్యక్తిని ఆ గ్రంథమును బట్టి మనం ఏమి నేర్చుకోవాలో మనము జ్ఞాపకం చేసుకుంటూ, మొదటిగా Nahum అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, Nahum అనే పేరుకు అర్థము ఆదరణ. Nahum అనే పేరుకు అర్థము ఆదరణ. ఇతడు యూదా ప్రాంతంలో క్రీస్తు పూర్వము ఆరు వందల అరవైవ సంవత్సరంలో జీవించినట్లుగా పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆయన యూదా ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృపను బట్టి ఆయన నినవేకు ప్రవచనం చెప్పడం కొరకు దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఆయన కంటే కూడా వంద సంవత్సరాల పూర్వము యోనా అనే ప్రవక్త కూడా నినవేకే పంపించినట్లుగా మనం చూస్తాం. అయితే నినవేకు పంపించబడినప్పటికీ యోనా ప్రవచనం చెప్పినప్పుడు ఆ నినవే ప్రాంత వాసులందరూ కూడా మారు మనసు పొందినట్లు, పశ్చాత్తాపపడినట్లు మనం చూస్తాం. అయినప్పటికీ ఈ వంద సంవత్సరాల కాలంలో అనేకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ ప్రజలు తిరిగి దేవునికి వ్యతిరేకంగా పాపంలోనికి వెళ్ళి ఉన్నారు.
ఈ వంద సంవత్సరాల కాలంలో ఆ ప్రజలు తిరిగి పాపపు జీవితంలోనికి వెళ్ళిపోయి వారు తిరిగి దేవుని యొక్క ఉగ్రతకు లోనవుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కాబట్టి మొదటిసారి యోనాను పంపించిన దేవుడు ఇప్పుడు నహూమును వాళ్ళ దగ్గరికి పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు, యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహోగ్రత గలవాడు, యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును, తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును. అదే సమయంలో మూడో వచనంలో చెప్తున్నాడు, యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు, యెహోవా తుఫానులలోను సుడిగాలిలోను వచ్చువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు రెండు విషయాలను వెంట వెంటనే ప్రవక్త చెప్తూ ఉన్నాడు. మొదటిది, దేవుడు అసలు పాపమును సహించేవాడు కాదు, ఆయన ఉగ్ర రూపము కలిగిన వాడు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మూడో వచనంలో చూస్తే దానికి కాంట్రాస్ట్గా దేవుని యొక్క దీర్ఘశాంతమును గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఒకవేళ మారితే దేవుడు తన ఉగ్రత నుండి తిరిగి పశ్చాత్తాపపడతాడు అనే ఒక ఉద్దేశం ఆయనలో కనిపించినప్పటికీ ఇప్పుడు ఆ ప్రజల యొక్క స్థితి దేవునికి అనుకూలంగా మారే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. యోనా కాలంలో వాళ్ళు మారు మారు మనసు పొందారు, పశ్చాత్తాపపడ్డారు, ఆ నాశనం నుండి అప్పుడు వాళ్ళు తగ్గి తప్పించుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రము వాళ్ళు ఆ విధంగా మారే అవకాశము లేదు. వారి యొక్క హృదయము అంత కఠినపరచబడింది. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క లక్షణాలను చూస్తే ఆయన రోషము కలిగిన వాడు, ఉగ్రుడు, ప్రతీకారము చేసేవాడు అని చూస్తూ ఉన్నప్పటికీ అక్కడ తెలియజేయబడుతూ ఉన్న మరొక మాట, ఆ దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పాపము చేస్తే దానికి తీర్పు తీర్చే విషయంలో ఉగ్రుడుగా దేవుడు ఉంటాడు. పశ్చాత్తాప పడితే వాళ్ళను కరుణించే విషయంలో కూడా అంతే దీర్ఘశాంతం కలిగిన దేవుడిగా ఆయన ఉంటాడు. ఎంతటి పాపమునైనా క్షమించగలిగిన దేవునిగా ఆ దేవునిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన సత్యాలు ఈ Nahum గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షించి అనేక గ్రంథాల ద్వారా, మనుషుల ద్వారా దేవుడు మనకు ఏం నేర్పిస్తూ ఉన్నాడో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సన్నిధిలో మేమందరము చేరి ఇటు రీతిగా Nahum ను గురించి నేడు ధ్యానం చేసుకోవడానికి మీరు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఆగిపోయిన ఈ కార్యక్రమాన్ని పునరుద్ధరించుకోవడానికి, తిరిగి ప్రారంభించుకోవడానికి ప్రభువా ప్రతి మార్గమును మీరు సరళం చేసిన విధానమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇది మొదలుకొని ప్రభువా ప్రతిదినము నీకు మహిమకరంగా ఈ వాక్యము ప్రభువా జరిగించులాగున కృప దయచేయండి. మీరే ప్రతి ఉదయము మా అందరితో మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. మరొక పర్యాయము అనుదినాత్మీయమన్న ప్రేక్షకులందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకుని దర్శించి దీవించండి ప్రభువా. వారందరి అవసరతలన్నింటినీ మీ చిత్త ప్రకారం మీరే తీర్చి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని వేడుకుంటూ ఇది మొదలుకొని ప్రభువా నేటి మా కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా ప్రతి పనిని ప్రభువా నిన్ను చూస్తూ విజయవంతంగా జరిగించుకోవడానికి, ముగించుకోవడానికి కృప దయచేయమని ప్రభువా నేటి దినమంతా కూడా మా కొరకు మీరు దాచిన ప్రతి ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి తృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.